అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే మన జబర్దస్త్ రోజా, ఈ గబ్బు రోజా, ఈ గబ్బు నోరేసుకుని ఇంతకు ముందుగానే ఒక ప్రెస్ మీట్ పెట్టింది. వచ్చి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని నోటుకు వచ్చినట్టు మాట్లాడింది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. మా పొట్టిరెడ్డి అసెంబ్లీకి వస్తే ప్రతిపక్ష నేతగా గుర్తించలేదు అనేసి చాలా పెద్ద ముద్ర మాటలు చాలా మాట్లాడింది. అయితే ఇది ఈ గబ్బు రోజుది రోజా ఏం మాట్లాడింది అనేది వన్ బై వన్ మనం డిస్కస్ చేద్దాము. అయితే వీడియో బహుశా లెంత్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే ఈ గబ్బుది అంత వాగింది కాబట్టి వీడియో లెంత్ వచ్చే అవకాశం ఉంది. వీడియో పూర్తిగా చూసిన తర్వాత వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. లైక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, మీరు లైక్ చేయండి. ఈ గబ్బు రోజు ఏం మాట్లాడిందో వన్ బై వన్ ఇంటూ మనం డిస్కస్ చేద్దాము. గబ్బుదానా చెప్పు, ఏం మాట్లాడుతున్నావు చెప్పు గబ్బుదానా.
ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు తెలుగుదేశంలోను, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, మేధావి గారు మాట్లాడుతుంటారు, సనాతన యోధుడు.
ఏమని దీన్ని చూసారా? దీని బలుపు చూసారా? దీన్ని బలుపు తగ్గదు, ఇలా తగ్గదు. దీన్ని బొక్కలు వేసి వంగన పెట్టి గుద్దితే అప్పుడు తగ్గదు దీన్ని బలుపు, లేకుంటే బలుపు తగ్గదు. మనం ఎంత చెప్పినా ఇది మారదు. దీన్ని బలుపు తగ్గాలంటే దీన్ని బొక్కలు వేయటమే. బొక్కలు వేసి పోలీసు ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అది ఇస్తే తప్ప దీన్ని బలుపు తగ్గదు దీనికి. ఈ గబ్బుది ఏం మాట్లాడుతుంది చూడండి, ఒక డిప్యూటీ సీఎంను పట్టుకొని గబ్బుది ఇది. గబ్బుదాన చెప్పు.
జగనన్న ఈరోజు ప్రజా సమస్యల్ని మాట్లాడటం కోసమే అసెంబ్లీలో ప్రతిపక్ష హోదాను అడుగుతున్నారు. ఎందుకంటే ఒక ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు ఇంత
అసే గబ్బుదానా, ఆగ గబ్బుదానా, ప్రతిపక్ష నేత గుర్తించకపోతే ఏం మాట్లాడలేడా మీ పొట్టిరెడ్డి? ఏం మగాడు కాదా? ఏ దమ్ము లేదా? ప్రతిపక్ష నేతగాను గుర్తిస్తేనే మీరు మాట్లాడతారా, లేకుంటే మాట్లాడరా? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నా. మళ్ళీ మళ్ళీ ఆ పొట్టిరెడ్డికి ఇచ్చే ఎలివేషన్లు మామూలుగా ఉండవు. మా పొట్టిరెడ్డి తోపు తురుంకని చెప్పి పెద్ద పెద్ద ముద్ర మాటలు పెద్ద పెద్ద ఎలివేషన్లు ఇస్తారు. అసెంబ్లీకి వచ్చే మాట్లాడే దమ్ము లేదు. పిరికి పంద, పిరికి పంద మీ పొట్టిరెడ్డి. ప్రతిపక్ష నేత గుర్తించకపోతే అసెంబ్లీకి రాడా? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నా. మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మాట్లాడుతుంది. అడుక్కోవడానికి సిగ్గులే నీకా? బుద్ధిలే నీకు అడుక్కోవడానికా? కడుపు కన్నం తింటున్నా, పెంట తింటున్నావా? నీకు ఎవరు ఇవ్వాలి? ప్రజలు ఇవ్వాలి. ప్రజలు గుర్తించాలి ప్రతిపక్ష నేతగా. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గుర్తించరు. ప్రజలు గుర్తించి మీకు ఇవ్వాలి సీట్లు. అది తెలుసుకోకుండా ఏదో ఒకటి ప్రెస్ మీట్ పెట్టి వాగాలి, ప్రభుత్వం మీద బురద చల్లాలి అని ఒక చిల్లర ఆలోచన తప్ప. గబ్బుదనా నువ్వు, నీకు అసలు సిగ్గు అనేది ఉండదా? నీకు మారవేంక నువ్వా? మన బతుకంతా ఇంతేనేక, ఇదే మన బతుకంతా, ఇట్నే మాట్లాడతాం సమయం సందర్భం లేకుండా.
పనికి మాలిది.
ప్రతిపక్ష పార్టీకి కేటాయిస్తారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల కష్టాల్ని వాళ్ళు ఏదైతే ఎదురు చూస్తున్నారో వాటిని ప్రభుత్వం దృష్టికి
ప్రతిపక్ష నేతగా గుర్తించకపోయినా ప్రజా సమస్యలు మాట్లాడొచ్చు, అసెంబ్లీలో అవకాశం ఇస్తారు. మీరు అసెంబ్లీకే రాకుండా మాకు ప్రతిపక్ష నేత కల్పించండి, అప్పుడే మేము అసెంబ్లీకి వస్తాము అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీరు రావాలి అసెంబ్లీకి, మీరు వచ్చి కూర్చోవాలి. మీరు వచ్చి కూర్చుంటే మీకు అవకాశం వస్తుందా, అవకాశం ఇవ్వరా, మీకు మైక్ ఇస్తారా, మైక్ ఇవ్వరా తెలుస్తుంది. మన అసెంబ్లీకే రాము, అసెంబ్లీకే రాకుండా మాకు మైక్ ఇవ్వరు, మాకు ప్రతిపక్ష నేతగా గుర్తించాలి, అప్పుడే మాకు కొంత సమయం ఉంటుంది మేము మాట్లాడేదానికి అని. మీరు రావాలా ఫస్ట్. మీరు వస్తే మీకు అవకాశం ఇస్తారా ఏరా తెలుస్తుంది. మీరు రాకుండా అసెంబ్లీకి రాకుండానే ఇలాంటి ముద్ర మాట మాట్లాడితే ఎట్ట చెప్పు గబ్బుదానా? బుద్ధుండక్కర్లా? ఆ పొట్టిరెడ్డి కంటే సిగ్గులే, నీకంటే సిగ్గులే? నీకు కూడా లేదనుకో, అది వేరే విషయం. చెప్పు.
కోసం ఈ రోజు అన్న అడుగుతుంటే వంకర టింకరగా మాట్లాడతాడు పవన్ కళ్యాణ్ గారు.
ఏం వంకర టింకర మాట్లాడిండు? ఉన్నది ఉన్నది మాట్లాడిండు, లా ప్రకారం మాట్లాడిండు, సబ్జెక్ట్ మాట్లాడిండు. వంకర టింకరగా మాట్లాడాల నీలాగా. వంకర టింకర దొడ్డుల్లో తోటల్లో తిరగల, తుప్పల్లో తిరగల నీలాగా. వంకర టింకరగా ఏం మాట్లాడాల, స్ట్రైట్గా మాట్లాడాడు. ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష నేతగా మిమ్మల్ని గుర్తించం, మీకు రాదు. మీకు రావాలంటే మీకు కనీసం 22 సీట్లు ఉండాలి. ఒకవేళ ఇస్తే మాకే ఇస్తారు, మీకు ఇవ్వరు. ఎందుకంటే మాకు 21 సీట్లు ఉన్నాయి కాబట్టి మీకు రావు ఎట్టి పరిస్థితుల్లో. మీరు ఎదురు చూడబాకండి, మీరు అసెంబ్లీకి రండి, మిమ్మల్ని ఎవరు అవమానించరు, మీకు సమయం ఇస్తారు, మీకు సమయం కేటాయిస్తాడు పవన్ కళ్యాణ్ అసెంబ్లీ స్పీకర్ గారు, మీకు సమయం కేటాయిస్తారు, మీరు అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ స్ట్రైట్గా మాట్లాడితే ఈ వంకర టింకరగా తిరిగేదానికి దీనికి అలా అర్థమైంది వంకర టింకర. కానీ సిగ్గు లేకుండా మాట్లాడుతుంది.
జర్మనీ అంటాడు, రష్యా అల్లుడు కదా, పక్కన జర్మనీ గురించి ఆయనకి బాగా తెలిసి ఉంటుంది. కానీ
ఇదే ఈ బలుపు మాటలే వద్దనేది గబ్బు రోజా. ఈ బలుపు మాటలే వద్దు మనకి. బలుపు తగ్గించుకో, పద్ధతిగా మాట్లాడు. ఈ బలుపు వద్దు మనకి, సరేనా?
ఏం జరుగుతుందో ఆయనకు తెలియకపోవడం మాకు బాధాకరం. నేను హైయెస్ట్ సీట్స్ గెలుచుకున్నాను కాబట్టి అసలు ప్రతిపక్ష హోదా నాకుండాలి అన్నాడు. సంతోషం. చంద్రబాబు నాయుడు చేసే తప్పుల్ని నిలదీస్తాను, ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తాను అంటే వెంటనే మీ డిప్యూటీ సీఎం పోస్ట్ కి రాజీనామా చేసి ప్రతిపక్ష హోదా తీసుకొని ఎదురుగా కూర్చొని ఆయన చేసే తప్పుల్ని ఎత్తి చూపించండి.
ఎందుకు చేయాలి? అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు రాజీనామా చేయాలి? సిగ్గుండి మాట్లాడుతున్నా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా? సిగ్గుందా కాస్తానా? ఏం మాట్లాడుతున్నా నీకన్నా తెలుస్తుందా? రాజీనామా చేయాలా? ఎందుకు చేయాలి రాజీనామా? అధికారంలో ఉన్నప్పుడు రాజీనామా ఎందుకు చేయాలి? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు, సిగ్గు లేకుండా అసలు ఆలోచించి మాట్లాడుతున్నావా?
పని మీరు చేయలేరు కదా. చంద్రబాబు నాయుడికి కష్టం అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారికి కష్టం అంటే రోడ్డు మీద పడుకుంటారు. విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి చెప్పులతో కొట్టుకుంటున్న వాళ్ళకి జరిగిన అన్యాయానికి మీరు హాస్పిటల్
ఆ చెప్పులతో మిమ్మల్ని కొట్టాలా, పటా పటా పటామని. ముఖ్యంగా నిన్ను కొట్టాలా ఆ చెప్పులు తీసుకొని. దవడ పనులు రాళ్ళు దంగాల ఫస్ట్ నిన్ను, అప్పుడు బుద్ధి వస్తుంది నీకు.
మీద పడుకొని ఏమి విన్నట్టు ఉంటారు. ఎన్నికల ముందు మీ స్పీచ్లు ఆవేశంగా మీరు చెప్తుంటే నిజమని నమ్మిన వాళ్ళు ఈ రోజు వాళ్ళ చెప్పులతో వాళ్ళు కొట్టుకుంటుంటే అయినా మీకు అర్థమవుతుందంటే అది కూడా అర్థం కాకుండా మళ్ళీ జగనన్న
ఎవరైనా పక్కనుంటే దీన్ని కొట్టంట చెప్పులు తీసుకొని, 4 చెప్పులు తీసుకుని దవడ పనులు రాళ్ళు దెంగంటారు దీన్ని, అప్పుడైనా బుద్ధి వస్తుందేమో. సిగ్గుమాలింది.
చేస్తున్నారు. మీకు నిద్రపోయినా, మెలుకున్నా, అసెంబ్లీకి వచ్చినా, బయటకు వెళ్ళినా ఎప్పుడు జగన్ జగన్ జగన్, జగన్ ఎలా తిట్టాలి, జగన్ మీద ఎలా దుమ్మెత్తిపోయాలన్న ఆలోచన తప్ప మరొకటి లేదా? 9 నెలలైంది మీరు
పెద్ద తోపు తురుంకానని వాళ్ళకి అదే ఆలోచన, ఇంకే ఆలోచనలే ఉండవు. ఆ పొట్టుడి పెద్ద తోపు తురుంకాను, దానికి సపోర్టు నువ్వు ఒక పెద్ద తోపు తురుంకానివి. అసెంబ్లీకి వచ్చే దమ్ము లేదు, ధైర్యం లేదు, పెద్ద పెరిగి పంద, పెద్ద పెద్ద మాట్లాడుతుంది.
వచ్చి మెజార్టీ సీట్లు మీకున్నాయని గొప్పగా చెప్పుకుంటున్నప్పుడు 11 సీట్లను ఎక్కిరించే మీరు 11 సీట్లున్న జగనన్నకి ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నారు? ఒకవేళ మీరు గవర్నర్ స్పీచ్ లో
ఎవ్వరు అది ఎలా ఇస్తారు? ఎవ్వరు ఎట్టి పరిస్థితుల్లో రాదు. ప్రతిపక్ష నేతగా మిమ్మల్ని గుర్తించరు, మీకు ఇవ్వరు, మీకు రాదు. పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పారు. మళ్ళీ రాదు రాదు అని ఒక పక్క చెప్తుంటే మాకు ఇవ్వచ్చు కదా, మాకు ఇవ్వచ్చు కదా అని సిగ్గులే అడుక్కునే దానికి, మీకు సిగ్గులే అడుక్కునేదానికి. అడుక్కునే వాళ్ళు మీరు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడతారా? మా అన్న తోపు అది, మా పొట్టిరెడ్డి ఇది, మా పొట్టిరెడ్డి అది, పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడతారు. సిగ్గం లేదా? అడుక్కునే సిగ్గు అనిపించలా కొద్దిగా? ప్రెస్ మీట్లు పెట్టి మరీ అడుక్కుంటున్నారు సిగ్గు లేకుండా.
చెప్పినట్టు గత ప్రభుత్వంలో జగన్ గారే తప్పులు చేయడం వల్ల నష్టపోయింటే ఆయన ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వస్తారు కదా, అప్పుడు నిలదీయండి, ప్రూఫ్లు చూపించండి.
అదే మేము అనేది, రాకపోతే ఇవ్వరా, రాకపోయినా ఇవ్వకపోయినా రావచ్చు కదా, ఎందుకు రావటంలా? ఎందుకంటే మనోడి దగ్గర సబ్జెక్ట్ లేదు, మనోడికి ఏం చేత కాదు. వాళ్ళు ఏమైనా క్వశ్చన్లు అడిగితే గత ప్రభుత్వంలో మీరు చేసిన తప్పుల్ని వాళ్ళు ఎత్తి చూపిస్తే దానికి సమాధానం చెప్పలేడు, అందుకే రావటంలా. దాన్ని తప్పించుకోవడానికి ఇది ఒక డ్రామా. చెప్పు తర్వాత ఇంకా చెప్పు.
అంటే మీ పచ్చ మీడియాలో మీరు మాట్లాడే మాటలంతా కూడా అబద్ధాలు. కేవలం జగన్ ని బ్యాడ్ గా చూపించడానికి మీరు ప్రయత్నం చేశారు. అదే అసెంబ్లీలో అయితే ప్రూఫ్లతో కూడా చూపించాలి. అక్కడ జగన్ ఎంత మంచివాడు, ఈ రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చేశాడు, ఈ రాష్ట్ర ప్రజలకు ఎంత
బొక్కలే ఇదిగో వద్దు, ఇలాంటి మాటలు బొక్కల మాటలు మాట్లాడద్దు నువ్వు. ఎంత మంచోడు, ఎంత అభివృద్ధి చేశాడు, ఎంత అభివృద్ధి చేస్తే అంత మంచోడైతే ఎందుకు 11 వస్తాయి గబ్బుదనా? ఎందుకు 11 వస్తాయి? మంచోడైతే, అంత అభివృద్ధి చేసిన మగోడైతే 11 సీట్లు ఎందుకు వస్తాయి మీకు?
మీరు రియాలిటీలోకి రారా? మీరు ఇంకా మనం అదే ఇదిలో ఉంటామా సిగ్గు లేకుండా?
ఎంత డెవలప్మెంట్ చేశాడో చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఈ రోజు మీరు ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వటానికి నిరాకరిస్తూ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు అనటంలో ఎటువంటి సందేహం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అబ్బో,
ఎంత విచిత్రం అంటే అసెంబ్లీకి TV9 రాకూడదంట, NTV రాకూడదంట, 10 TV రాకూడదంట, సాక్షి రాకూడదంట. వీళ్ళకి భజన చేసే భజన పచ్చ ఛానల్లో మాత్రమే అసెంబ్లీ
అదే గతంలో మీరు కూడా కొన్ని రానిలేదు కదా, కొన్ని ఛానల్ ABN channel రానిలా, ETV రానిలా, TV5 రానిలా, ఇంకో కొత్త కొన్ని ఛానల్ని రానిలేదు కదా. ఎందుకు బహిష్కరించారు? ఎందుకు దూరం పెట్టారు? ఎందుకు నిషేధం విధించారు? అప్పుడు మీరు చేస్తే తప్పు లేదు, ఇప్పుడు వీళ్ళు చేస్తే తప్పు. అప్పుడు మీరు ఎందుకు చేశారు? దానికి సమాధానం దానికి అడిగితే దానికి సమాధానం ఉండదు, దానికి సమాధానం చెప్పరు. వంకర టింకర మాటలు, నిజంగా వంకర టింకర మాటలు మాట్లాడేది నువ్వు వంకరదానా.
అనుకుంటున్నారు అంటే వీళ్ళ మీడియాలో వీళ్ళు వండి వార్చిన అబద్ధాలనే అందరూ చెప్పాలి, లేదంటే రానివ్వము అని వీళ్ళ రెడ్ బుక్ ప్రజా రాజ్యాంగం ఈరోజు మనకి స్పష్టంగా కనిపిస్తుంది.
లోకేష్ గారు ఆ రెడ్ బుక్ లో దీని పేరు దీన్ని ఫస్ట్ మేము ఆగలేము. ఫస్ట్ పేరు, ఆ పేరు ఎక్కడ ఉందో కొంచెం వెనకాల కొంచెం ముందు పెట్టండి దయచేసి, దీన్ని తీయండి, దాని పేరు తీసి దీని సంగతి ఎందుకు తెలవండి. ఆంధ్ర ఆడదంలో దబ్బేసింది కదా, 100 కోట్లు మింగేసింది కదా, దాన్ని తీయండి బయటికి, తీసి బొక్కలో తీయండి దీన్ని, బుద్ధి వస్తుంది.
అంటే వీళ్ళు చేసే అవినీతి ప్రజల దృష్టికే, ప్రజల్ని ఎట్లా మోసం చేస్తున్నారు అనేది ప్రజలకు తెలిసేలాగా మాట్లాడతారు. లేదు మేము జగన్ని రానివ్వము అంటే మేము ప్రజల మధ్యకు వెళ్ళి ప్రజలతో
రానివ్వటానికి ఎవరు? పొట్టిరెడ్డి అసెంబ్లీకి రానివ్వము అనడానికి చంద్రబాబు నాయుడు గారు ఎవరు? పవన్ కళ్యాణ్ గారు ఎవరు? స్పీకర్స్ ఎవరు? అతను గెలిచాడు కదా, ఎమ్మెల్యే గెలిచాడు కదా, ఎమ్మెల్యే రావచ్చు కదా, ఆ హక్కు ఉంది కదా, ఎవరు ఆపగలుగుతాడు? ఎవరు ఆపడరు కదా, రావచ్చు. ఆపడానికి ఎవరు హక్కు లేదు, ఎవరు ఆపరు. అతను పొడిచేవాడైతే లేకుంటే తోపు తురుంకనైతే వచ్చి మాట్లాడమని చెప్పు.
పోరాటం చేసి మీ అవినీతిని, మీ తప్పుల్ని ఎండగట్టి మీ మెడలు వంచి ప్రజలతోనే మిమ్మల్ని తరిమి కొట్టిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఇప్పటికే తరిమి కొట్టారు మిమ్మల్ని, అయినా బుద్ధి రాలా, అయినా సిగ్గు రాలా, అదే మాటలు, అదే వంకర మాటలు, అదే వంకర బుద్ధి. 11 సీట్లకు మనల్ని కుదిస్తే కనీసం సిగ్గు అనేది లేకుండా మళ్ళీ మాట్లాడుతుంది, సిగ్గుమాలింది.
జగనన్న ఎప్పుడో చెప్పాడు, మీ వల్ల ఏమైతే అది చేసుకోండి అన్నాడు. ఇంకా అంతకన్నా ఏం చెప్పాలి? మీ వల్ల ఏమైతే అది చేసుకోండి అని చెప్పాడు కదా.
జగనన్న భయపడతాడని మీరు అనుకుంటారా?
ఆహా, భయపడిపోతే రావచ్చు కదా, అసెంబ్లీకి రావచ్చు కదా. భయపడిపోతే ఎందుకు దాంకున్నాడు, ఎందుకు పారిపోయాడు? ఈ రోజు వచ్చాడు కదా, 11 మంది ఎమ్మెల్యేలతో వచ్చాడు, 11 నిమిషాలు ఉన్నాడు, అంతకంటే కష్టం లేడు. జస్ట్ 11 నిమిషాలు మాత్రమే ఆయన అసెంబ్లీలో కూర్చున్నాడు, తర్వాత పారిపోయాడు వెనక దొడ్డు నుంచి. భయం లేకపోతే ఉండొచ్చు కదా, ఎందుకు పారిపోయాడు? అంత మగాడైతే ఉండొచ్చు కదా, ఉండడు.
ఈ రాష్ట్రంలో చిన్న పిల్లోడిని అడిగినా చెప్తారు జగనన్న ఎంత ధైర్యవంతుడో.
బొక్కలే అబ్బా
సోనియా గాంధీని అడిగితే చెప్తుంది, చంద్రబాబు నాయుడు అడిగితే చెప్తారు.
అబ్బో
పైకి మేకపోతు గాంభీర్యం కాదు, వాళ్ళ మనసులో వాళ్ళని అడిగితే వాళ్ళకే తెలుస్తుంది జగన్ ఎంత ధైర్యవంతుడు.
అబ్బో, అదే అంత ధైర్యవంతుడైతే మగోడైతే రావచ్చు కదా, ఎందుకు దాముకున్నాడు, ఎందుకు పారిపోయాడు అసెంబ్లీకి వచ్చే రోజు? అంత ధైర్యవంతుడైతే ఉండొచ్చు కదా, ఎందుకు పారిపోయాడా? వెనక దొడ్డు నుంచి, వెనక గేట్ నుంచి పారిపోయాడు, ఉండొచ్చు కదా. ధైర్యవంతుడు. సోనియా గాంధీని అడుగు, చంద్రబాబు నాయుడు గారిని అడుగు, ఎంత ధైర్యవంతుడు ఇప్పుడు చూస్తే తెలుస్తుంది కదా, ఇంకెందుకు వాళ్ళందరిని అడిగేది? కళ్ళారా చూస్తున్నాం కదా ఎంత ధైర్యవంతుడు అనేది. ఇలాంటి సిగ్గు మాలిన మాటలు ఆపండి దయచేసి, ఇప్పటికన్నా ఆపండి. మీ వైసీపీలో చెప్తున్నా, మీ వైసీపీ కుక్కలకు చెప్తున్నా, కొంతమంది కుక్కలకి ఇప్పుడన్నా ఆపండి ఇలాంటి పనికి మాలిన మాటలు. కనీసం వచ్చే ఎలక్షన్లో ఎంతో కొంత ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష నేతగానో వస్తాయి మీకు, ప్రజలు ఇస్తారు సీట్లు. ఇదే వాగుడు వాగి ఇదే మాటలు మాట్లాడితే ఈసారి అసలు మీకు సీట్లు రావు, కనీసం ఒక్కరు కూడా గెలవరు మీకు. మీ పార్టీని క్లోజ్ చేసుకోవాల్సిందే. సిగ్గు మాలిన మాటలు, సిగ్గు లేకుండా మాటలు, గబ్బుదానా, నీకు సిగ్గు అనేది ఉండదా? బుద్ధి లేకుండా వచ్చి మళ్ళీ దీనికి ప్రెస్ మీట్, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మాట్లాడుతుంది సిగ్గు లేకుండా, పనికి మాలింది. జై హింద్.